హాయ్ అండి, వెజ్ ఫ్రై చేసుకున్నా నాన్ వెజ్ ఫ్రై చేసుకున్నా ఇలా రసం ఉంటే చక్కగా తినేయచ్చండి. నోరు బాగాలేనప్పుడు కూడా మంచి రుచిగా ఉంటుంది ఈ tomato rasam అన్నది. ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసి గిన్నె సగానికి నీళ్లు పోసుకుని వేడి అయిన తర్వాత ఒక ఐదు టమోటాలు తీసుకుని నాలుగు ఘాట్లు పెట్టుకుని టమోటాలని కొద్దిగా సేపు మనం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఇలా నేనైతే ఐదు టమోటాలు తీసుకున్నాను అనమాట. కాస్త సాఫ్ట్గా అయ్యిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల tomato కూడా కొద్దిగా మనకి త్వరగా ఉడికిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని tomato పైన ఉన్నటువంటి ఈ తొక్కుని ఈ విధంగా తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒకసారి ఇలా చేతితో నలిపి వేసేసుకోండి. మిగిలిన టమోటాలు కూడా ఇదే విధంగా తొక్కు తీసేసి మిక్సీ జార్లో వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమోటాలు ఉడికించుకున్నటువంటి ఈ వాటర్ కూడా పడే అవసరం లేదండి, రసంలో వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరొక వైపు చిన్న మిక్సీ జార్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, అలానే ఒకటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ మిరియాల పొడి వేయడం వల్ల కమ్మటి వాసన వస్తుంది, tomato rasam మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది లేకపోతే పదైనా వేసుకోవచ్చు, మంచి రుచిగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక రెండు, అలానే కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. నోరు బాగాలేనప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు, జలుబు లేకపోతే దగ్గు ఉన్నప్పుడు ఇలా tomato rasam మిరియాల పొడి వేసి చేస్తే చాలా బాగుంటుంది. పోపు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మిరియాల పొడి మొత్తం, అలానే రాళ్ళు ఉప్పు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోండి. రాళ్ళు ఉప్పు వేసుకోవడం వల్ల రసం చాలా చాలా బాగుంటుంది. ఇలా మూడు వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. మరి ఎక్కువగా మాడిపోయినంత వరకు వేయించుకోవద్దు, మనకి రసం అన్నది టేస్ట్ మారిపోతుంది. ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ ఇలా వేగిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి tomato పేస్ట్ మొత్తం, అలానే మిక్సీ జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోండి. నేను ఇంగు కూడా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, మీరు ఇంగు కూడా వేసుకోండి. టమోటాలు ఉడికించుకున్నటువంటి వాటర్ కూడా పోసుకుని చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు రసం కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చింతపండు రసం వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కొత్తిమీర కూడా కొద్దిగా కాడలతో సహా వేసుకోండి. చూడండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్దిగా కొత్తిమీర కూడా కాడలతో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ఉప్పు చూసుకోండి, తగ్గింది అంటే ఇప్పుడే వేసుకుని ఈ రసాన్ని ఒక పది నిమిషాల పాటు మరిగించుకుంటే చాలా చాలా బాగుంటుందండి.
నోరు బాగాలేనప్పుడు, జలుబు చేసినప్పుడు మీరు ఏ ఫ్రై ఐటెం చేసుకున్నా, చేపల ఫ్రై అయినా, చికెన్ ఫ్రై అయినా, మటన్ ఫ్రై అయినా, లేకపోతే బంగాళదుంప వేపుడు, ఏ వేపుడు చేసుకున్నా కూడా ఇలా రసం పక్కన పెట్టుకుని చక్కగా ఫ్రై మనం పక్కన పెట్టుకుని తినేయచ్చు. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరికైనా నచ్చుతుందండి సింపుల్గా చేసుకునే ఈ tomato rasam. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.